Welcome to K L T V.
Hi friends, మీరు ఎలా ఉన్నారు? టేస్టీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను నేను. ఇవి ఆకాకరకాయ, బోడకాకరకాయ అంటారు. మీ ప్లేసెస్లో ఏమంటారో వీటి పేరుని తప్పకుండా కామెంట్ చేయండి మాకు. ఇక్కడైతే ఇవాళైతే నేను బోడకాకరకాయ కర్రీ చేస్తున్నా. మటన్ చికెన్ కన్నా వెరీ టేస్టీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది డబల్ ఎందుకంటే నేను షార్ట్ వీడియో కోసం షూట్ చేశాను, అందుకే నేను డబల్ పెట్టాల్సి వచ్చింది. వివరంగా చెప్తాను, మీరు ప్రాసెస్ చేసుకోండి. కడాయి పెట్టుకోవాలి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక మూడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఆయిల్లో వేసి కొంచెం రెడ్గా గోలిన తర్వాత ఒక మూడు ఆనియన్ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసి నూనెలో వేసి మంచిగా గోలిన తర్వాత మంచిగా మగ్గనియాలండి. స్లో ఫ్లేమ్లోనే మగ్గనియాలి. స్లో ఫ్లేమ్లో మగ్గనిచ్చి జీలకర్ర, ఎందుకంటే ఇది స్లో మగ్గితేనే టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర, వెల్లుల్లి చక్ ఒక్క ముక్కలు దంచుకొని వేసుకోవాలండి. కారం, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా లాస్ట్లో దించే ముందు కరివేపాకు వేసుకొని దించుకోవాలి. Thank you friends.
ఈ Video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.